హాయ్ అండి, ఈరోజు మా వీడియో వచ్చేసి నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అండ్ మా మామయ్య అయితే మా కోసం అయితే అరిసెల కోసం పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒక 2 డేస్ బ్యాక్ బియ్యం అయితే నానబెట్టేసి మంచిగా వాష్ చేసి అయితే ఇలా పిండి కొట్టేసిన తర్వాత వీటిల్లో మెరికలు అంటారండి, వాటిని అయితే డివైడ్ చేస్తున్నారు అనమాట. మెత్తటి పిండి అనేది కిందకి వచ్చేస్తుంది. మళ్ళీ ఆ తర్వాత దీంట్లో ఉన్నటువంటి బియ్యపు గింజలు అలానే నూక వాటి మెరికలు అంటాం కదా, అవన్నీ అయితే మళ్ళీ రోట్లో వేసేసి అయితే దంచాలి. సో ఆ ప్రాసెస్లో అయితే ఉన్నాము. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి ఆ పిండి ఆరిపోకుండా ఇట్లా గట్టిగా అయితే మనం చేతితో ప్రెస్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఆ మెరికలు కూడా మెత్తగా అయిపోయేంత వరకు మనమైతే ఇట్లా రోకలతో దంచేసిన తర్వాత మంచిగా అయితే అరిసెలు అనేవి ప్రిపేర్ చేస్తారనమాట. అండ్ అలానే మీలో ఎంతమందికి అరిసెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఇయర్ ఇట్లానే ఈ ప్రాసెస్లోనే మా ఇంట్లో అయితే అరిసెలు ప్రిపేర్ చేస్తారండి. అరిసెలు అంటే నాకు ఇష్టము. అండ్ అలానే న్యాచురల్గా విలేజ్ వచ్చినప్పుడైతే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అండ్ అలానే ఈ సంక్రాంతి అంటే పెద్ద ఫెస్టివల్ కదా, సో పెద్ద పండగ అయితే మేమైతే ప్రిపేర్ చేసుకుంటాము. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి కట్టెల పొయ్యి మీద అయితే ప్రతి ఒక్క వంట అనేది చేస్తారండి. విలేజెస్కి వెళ్ళారా లేదనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కొంచెం క్లారిటీ వస్తుంది కదా, సో అందుకని ప్రతి ఒక్కరికి వీడియో అయితే నచ్చుతుంది, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలానే ఈ పండగకి మీ ఇంట్లో ఏమేం పిండి వంటలు చేసుకున్నారో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఫైనల్గా అయితే పిండి కొట్టడం అయిపోయింది, అలానే పాకము అయిపోయింది. అట్లానే సలిమడైతే పట్టేస్తూ ఉన్నారనమాట. అరిసెల కోసం అయితే సలిమడైతే పాకం వచ్చింది కదా, పాకం వచ్చిన తర్వాత ఆ పొడిపిండి దీంట్లో మంచిగా వేసేసి పాకం పట్టేసిన తర్వాత అయితే అరిసెలు అనేవి చేసి మంచిగా ఫ్రై చేస్తారండి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి అరిసెలు చేయడానికి మెయిన్ గుర్తొచ్చేది అరిటాకు అనమాట. ఈ అరిటాకు పైన అయితే మంచిగా ఆ సలిమిడి అనేది వేసి ఒక రౌండ్ షేప్లో వేసేసి వేస్తూ ఉంటారు. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మంచిగా మేమైతే మాకు ఒక చిన్న గార్డెన్ ఉంది కదా, సో అక్కడైతే పొయ్యి పెట్టేసి ఎప్పుడు ఏమి చేయాలన్నా కానీ అక్కడైతే చేస్తూ ఉంటాం అనమాట న్యాచురల్గా. అండ్ అలానే నేచర్ అనేది ఎంజాయ్ చేస్తూ అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా హనీ గడుగు నేను కూడా ఉన్నామండి. అండ్ ఆ టైంలో మా హనీ అయితే మంచిగా బొజ్జునుంది. సో తనైతే ఇంకా ఏమీ అలర్ట్ చేయలేదు. అలానే మా కన్నయ్య వచ్చేసి మూవీకి వెళ్ళాడు, అందుకని ఈ వీడియోలో అయితే మా హనీ అండ్ మా కన్నయ్య అయితే కనిపించారు. అలానే మీలో ఎంతమందికి అరిసెలు అంటే కామెంట్ ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ అలానే ఇట్లాంటి ప్రాసెస్ అనేది మీరు కూడా చేస్తారా లేదా, చేస్తే ఎలా చేస్తారు అనేది కూడా పిన్ చేయండి. అంతేనండి వీడియో. అండ్ వీడియో చూస్తూ అయితే మర్చిపోకండి లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం.